这边钢筋在这 ಅದೇ ಮಾಪಾರ್ಟೆಂಟ್ ತರಟೋಕಲ್ ಪಟ್ಟುಕ್ರಮೇ ಚೆರವೇರ್ಚೆ ఈరోజు ఎనిమిది మంది జీవితాలలో అమ్మాయి అవయవాలు ఉపయోగపడేదాకా ఎనిమిది మందికి బ్రతికిచ్చింది అమ్మాయి అమ్మాయి చనిపోలేదు ఎనిమిది మందిలో బుంది వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డేట్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా ఆపరేషన్ అన్ని సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు జిల్లా రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ రాజకుమారి మేడం గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులర్పిస్తున్నాము వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చెయ్యత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం వాళ్ళ సోదరి సుజాత గారు మాట్లాడుతున్నారు అప్రోచ్ అవ్వాలి ఎలా చేయాలి అనేది మాకు ఆ టైంలో అర్థం కాలేదు కాబట్టి నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్ని యాజ్ ఏ డాక్టర్గా ఎంబడే దత్తగీసాన్ని కనెక్ట్ అవ్వడము సారు ఇలా చేద్దాం అమ్మ ఇలా చేద్దామని ప్రోత్సాహంతో కర్నూలు గోవిందహాయంతో నేను ఈ అవేదానం చేయగలిగాను మాకు వెహికల్ని కూడా ప్రొవైడ్ చేశారు మా ఊరు వెళ్ళడం వరకు కూడా మాకు సహకారం అందించారు మేము సర్వదా రెడ్ క్రాస్కి రుణపడి ఉంటాము తన అమ్మ ఎనిమిది మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అమ్మాయికి ఎక్కడున్నా దేవుడు మంచి మనశ్శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఎర్గానికి మనకు మధ్య మాకు చనిపోతూ సడన్గా యాక్సిడెంట్ తిరిగి అది డ్యూటీలో డ్యూటీ నిర్వహిస్తూ విధులలో నిర్వహిస్తూ ఇంటికి రావడంలో బైక్ యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళ మాదర్తో ఇందాక మేము మాట్లాడడం జరిగింది యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళ సిస్టర్ మీ పేరు విజయలక్ష్మి గారు ఈ వాళ్ళ చనిపోయిన కూడా ఈ సహకారంతో మన రెడ్ క్రాస్ అన్నవాళ్ళు కానీ ఇంకా ఎవరు ప్రజా సంఘాల వాళ్ళందరితో కలిపి ఆమె అవయవధానం చేసి ఈరోజు ఆమె చనిపోయిందని చనిపోయిందని లేదు ఎనిమిది మందిలో ఆమె ఆమె మన జీవించే ఉందని చెప్పి అందరూ ఆమె చనిపోయిందని చెప్పి ఎవరు అనుకోవద్దండి ఇటువంటి కార్యక్రమాలకు మన ప్రజా సంఘాలు ఎప్పుడైనా కూడా పార్టీమెంట్ చేస్తునే ఉండాలి సుజాత మన సుజాత మన సుజాత మన